హమ్మయ్యా, ఓ మంచి విషయం తెలిసింది అని ఆనందించేలోపే కంగారు పెట్టే విషయాన్ని కూడా చెప్పేస్తున్నారు జక్కన్న. మా సారు మొదలు పెడుతున్నారు అనుకుని పండుగ చేసుకునే లోపే ఆ స్పీడ్ బ్రేకర్లు ఎందుకు జక్కన్నా అని చిన్నబుచ్చుకుంటున్నారు ఘట్టమనేని ఫ్యాన్స్. ఇంతకీ ఏంటి కహానీ అంటారా? వచ్చేయండి చూసేద్దాం.
సంక్రాంతికి గుంటూరు కారం వచ్చింది. మరీ మాస్గా కనిపించారు మహేష్. నెక్స్ట్ జక్కన్న సినిమా వస్తుంది. అందులో ఇంటర్నేషనల్ స్టార్గా యమాగా కనిపిస్తారు మహేష్. ఆ సినిమాకి ఈ సినిమాకి ఎంత తేడా గురు అంటూ రకరకాలుగా తమ స్టార్ గురించి కబుర్లు చెప్పుకుంటున్నారు ఘట్టమనేని ఫ్యాన్స్. ఇన్నాళ్లు ఊరించిన ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి ముహూర్తం ఫిక్స్ అయిందన్నది లేటెస్ట్ న్యూస్. ఈ ఏడాది ఉగాదికి సినిమా టీం అందర్నీ పరిచయం చేస్తారట జక్కన్న. పనిలో పనిగా అప్పుడే సుముహూర్తాన్ని ఖరారు చేశారట. అద్భుతమైన సెట్ వేసి సినిమా ఓపెనింగ్ చేయాలని అనుకుంటున్నారట. ఓపెనింగ్ కాగానే వెంటనే రెగ్యులర్ షూటింగ్ కూడా ఉంటుందా అని ఎవరైనా ఆతృతగా అడిగితే మాత్రం
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
No అనే సమాధానమే వినిపిస్తోంది. ముహూర్తం అయ్యాక కొన్నాళ్లు గ్యాప్ తీసుకుంటారట. ఆ తర్వాతే రెగ్యులర్ షూటింగ్ మొదలు పెడతారన్నది టాక్. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ పనులన్నీ జరుగుతున్నాయి. మరోవైపు లొకేషన్ల వేట కూడా మొదలైంది. ఇంకోవైపు మ్యూజిక్ సిట్టింగ్స్ కూడా జరుగుతున్నాయి.